హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్నటి వీడియోలో చెప్పాను కదా రెడ్డమ్మ కోన గురించి వీడియో చేస్తాను, ఆదివారం మేము వెళ్ళాము అని చెప్పేసి. ఆ వీడియోని ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ అమ్మవారికి ఒక పూలదండ అయితే తీసుకున్నానండి. పూలదండ అలాగే మార్కెట్ దగ్గరికి వెళ్ళేసి అరటి పండ్లు, అక్కడ కోతులు ఎక్కువ ఉంటాయండి ఘాట్ రోడ్ రాయచోటి దగ్గర, అందుకని చెప్పేసి అరటి పండ్లు కూడా తీసుకున్నాము కోతులకు అని చెప్పేసి. ఇంకా ఏది షూట్ చేయలేదు, ఇంకా బైక్లో మాట్లాడుకుంటూ వచ్చామన్నమాట. ఇదే అండి రెడ్డమ్మ కోన. అక్కడ గుడి అయితే స్టార్ట్ చేస్తున్నారు. అమ్మవారు అయితే పైన ఉండేవారండి. ఇప్పుడు మీరు చూసారు కదా గుడి స్టార్టింగ్, అక్కడ ఉండేవారు. అక్కడంతా రెడీ చేస్తున్నారు కదా అని చెప్పేసి ఇక్కడైతే అమ్మవారిని పెట్టి పూజలు అయితే చేస్తున్నారనమాట. పిల్లలు లేని వారికి ఇక్కడికి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా పిల్లలైతే ఖచ్చితంగా పుడతారండి. మనకి ఇది ఊరు బయట ఉంటుందన్నమాట గుడి వచ్చేసి. ఊరిలో మనకి పసురు అనేది ఇస్తారు, ఆకు పసురు. ఆ పసురు మూడు వారాలు వరుసగా ఆదివారాలు మూడు వారాలు తాగితే కనుక ఖచ్చితంగా సంతానం అయితే కలుగుతుంది. ఇందులో నియమాలు కూడా ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, నియమాలు కూడా చెప్తాను. చూశారు కదా, పూలదండ వేసి అమ్మవారికి ఇక్కడ టెంకాయ అయితే కొట్టుకుందామని దర్శనం అయిపోయిందండి. అప్పటికే చూసారు కదా ఎంతమంది వచ్చారో. మేము అయిపోయిన తర్వాత అక్కడే ఒక పూలదండ అయితే తీసుకున్నాము బైకుకు వేసుకోవాలని చెప్పేసి. చూసారు కదా ఆ గుడి స్టార్టింగ్ అండి, ఇప్పుడైతే కడుతున్నారు. లాస్ట్ మేము లాస్ట్ ఇయర్లో వెళ్ళినప్పుడు కూడా అది స్టార్టింగ్ అనమాట. ఇప్పుడు ఇంకా చాలా బాగా చేశారు, ఇంకా కొద్దిగా పని అయితే ఉంది. ఇక్కడ అక్కడ పసురు తాగొచ్చి మొదటి వారం అయితే ఆ చెట్టుకైతే ముడుపు కట్టాలండి. మనకి ఇక్కడే కోనేరు ఉంటుందన్నమాట. కోనేరు అయితే నేను షూట్ చేయలేదు, చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో బాగా షేర్ చేశాను ప్రతిదీ అని చెప్పేసి. ఆ వీడియోస్ అయితే ఒకసారి చూడండి. ఆ కోనేరులో మునిగిన తర్వాత ఇలా ఇక్కడ చూసారా మునిగి వచ్చారు వీళ్ళు. ఇక్కడ ఒక ముడుపు అయితే కట్టుకోవాలన్నమాట. ముడుపు కట్టిన తర్వాత మామూలుగా అయితే ఇక్కడ బాగా ఉండేదండి, బండలు అవన్నీ వేశారనమాట. ఫ్లోర్ నీట్గా ఉండేది. ఇంకా గుడి కడుతున్నారు కదా అని చెప్పేసి అంతా తీసేశారు. ఏంటంటే భక్తులు ఇక్కడే ముడుపు కట్టి పడుకొని నిద్రపోతారన్నమాట. మీకు అది కూడా షేర్ చేస్తాను. పడుకున్నట్లయితే అమ్మవారు ఒక నిమ్మకాయ రూపంలో కానీ, లేదు అంటే ఒక పువ్వు రూపంలో కానీ, లేదు అంటే అమ్మవారే కనిపించడం కానీ, ఇలా బాగా నిద్రలో పడుకున్నట్లయితే మనకి నిద్ర పట్టేస్తుందండి. ఆ నిద్రలో అమ్మవారు ఏదో ఒక రూపంలో మనకి కనిపిస్తారనమాట. అక్కడ పడుకుండేవారు ఇంకొచ్చేసి ఈ లోపల మందిరంలో అయితే పడుకున్నారండి. అంటే పడుకుంటే అమ్మవారు కళ్ళలోకి వస్తారు, ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందనమాట.
ఈవిడ అండి రెడ్డమ్మ తల్లి. నేను కుర్చీలో పెట్టారు. చూశారు కదా ఎంత బాగున్నారో, నవ్వుతూ ముఖం చాలా కలగా అనిపించింది. మా అమ్మ కూడా నేను పది సంవత్సరాలకు పుట్టానండి రెడ్డమ్మ కోనకు వెళ్ళిన తర్వాత. అంటే ముందు పది సంవత్సరాల వరకు లేరు పిల్లలు, నేను పుట్టలేదు. తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మొక్కుబడి మొక్కుకొని పసురు తాగిన తర్వాత పుట్టాను. చూశారు కదా, ఈ విధంగా పడుకున్నట్లయితే మనకి అమ్మవారు కల్లోకి వస్తారనమాట. కల్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా మన కోరిక అయితే నెరవేరుతుంది. పసుపు పసురు తాగి వస్తారనమాట. చూసారు కదా. లేదు అంటే ఇక్కడ పసుపు ఇక్కడ ముడుపు కట్టేసుకొని ఇలా చేసిన తర్వాత అక్కడైనా ఈ గుళ్ళో లోపల అమ్మవారిని పెట్టాలి అని చెప్పేసి తలుపులు అవన్నీ బిగించారు. ఇక్కడున్న కథ ఏంటి అంటే, అమ్మవారు చిన్నప్పుడండి వాళ్ళకు తోట ఉండేదంట. ఇటు సైడే తోట ఉంటే కాపలాదారిగా ఉండిందనమాట. అంటే కాపలాగా ఉండింది ఆ తోటకి. మా మామూలుగా ఇవి వస్తాయి కదా పక్షులు తినడానికి అలా అని చెప్పేసి అలా కాపలా ఉంటే రాజులు అప్పుడు ఆ పాతకాలంలో రాజులు అమ్మవారిని దక్కించుకోవాలి అని చెప్పేసి అలా అమ్మవారిని తరుముకుంటూ అలా వస్తూ ఉంటే ఒక పెద్ద రాయి, ఇప్పుడు మీరు చూస్తున్నది గుడి వెనకాల రాయి ఉంది కదా, ఆ రాయి అమ్మవారికి దారిస్తుందండి. అంటే రెండుగా అయిపోతుందన్నమాట. అది మీకు లాస్ట్ వీడియోలో అంతకు చాలా బాగా చూపించానండి. అవి చూడండి ఒకసారి, లింక్స్ అయితే ఇస్తాను. ఆ అమ్మవారికి దారిచ్చిందండి. దారిచ్చి అమ్మవారు లోపలికి వెళ్ళిపోయారు. తర్వాత వాళ్ళు ఎవ్వరు కూడా లోపలికి పోలేకపోయారు అనమాట. అమ్మవారికి మాత్రమే ఆ దారి ఇచ్చింది ఆ రాయి అనేది. పెద్ద కొండ చూస్తున్నారు కదా, రాయి అనకూడదు కొండ అనే చెప్పుకోవాలి. చూసారు కదా, అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ పూలదండ అయితే కడుతున్నాము. పిల్లలు పుడతారు అని నిదర్శనం ఈడు. ఇంకొకటి ఏంటంటే మీకు ఇప్పుడు చూపిస్తాను. మీకు బ్యాక్ సైడ్ అక్కడ ఉయ్యాలలు కనిపిస్తున్నాయి. కోరుకున్న కోరిక నెరవేరిన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఖచ్చితంగా ఆడ మొక్కుబడి అయితే తీర్చుకుంటారు. ఎన్ని ఉయ్యాల్లో ఉన్నాయండి, ఎన్ని ఉయ్యాలు ఉన్నాయి అన్నీ కూడా తీసారనమాట. ఇప్పుడు చాలామంది కూడా చూడండి ఉయ్యాలు, పిల్లలు లేని వారు ఇలా కట్టుకొని ముడుపు కట్టుకొని నెరవేరితే కనుక ఇలా ఉయ్యాలలో ఇలా చేపిస్తూ ఉంటారు. చూసారు కదా, ఈ విధంగా చాలా సత్యమైన తల్లి అండి. నిజంగా చెప్తున్నాను కదా, నియమాలు అని చెప్పాను కదా, ఇది కొత్తగా పెట్టినట్టున్నారు చూడండి చిన్న పిల్లవాళ్ళకి ఆ నియమాలు అని చెప్పాను కదా, చెప్తానండి. ఇక్కడ తోటలు ఎక్కువ ఉంటాయండి. అంటే మనకి ఇప్పుడు టమోటాలు చూడండి, నాకైతే చాలా బాధ అనిపించింది. అంత టమోటాలు చూడు ఎలా వేశారు, ఎకరాలు ఎకరాలు వేశారండి. టమోటాల సైజు చూస్తే మా దీపు చేతిలో మీరు చూశారు కదా, ఎంత పాపం అనిపించిందో నిజంగా. తోటంతా వేస్ట్ అయిపోతుందండి. చాలా చిన్నవి చూసారు కదా, జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. చాలా పాపం అనిపించింది నాకైతే. నియమాలు ఏంటి అంటే మన ఇంట్లో వారు పుట్టగొడుగులు అంటే మష్రూమ్స్ ఉంటాయి కదా, అవి తినడము అలా చేయకూడదండి. ఎవరైనా చావు తద్దినాలకు అలా కూడా మన ఇంట్లో మన హస్బెండ్ అయితే అస్సలు వెళ్ళకూడదు. వెళ్ళినా కూడా నిలబడదండి, గర్భం అనేది నిలబడదు. పసురు తాగినా కూడా నిలబడదు, చెప్తున్నాను కదా.
పుట్టగొడుగులు తినడము, మష్రూమ్స్ మష్రూమ్స్ తినడము, చావులకు వెళ్ళడం, తద్దినాలకు వెళ్ళడము, తద్దినాలకు వెళ్ళేసి అక్కడ తిని రావడము. మా ఇంట్లోనే ఒక సంఘటన అయితే జరిగింది. మా పెద్దమ్మ కూతురు, తను విలేకరండి, తన హస్బెండ్ చనిపోయారని చెప్పేసి ఇంకా వార్తలు అవన్నీ ఉంటాయి కదా, అందుకని వెళ్ళారనమాట చావుకి. అక్కడ చావుకి వెళ్ళారు. ఇక్కడ తన పసురు తాగి టూ వీక్స్ ఏమో అయ్యింది, నిలబడలేదండి. ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. ఎంత నిష్ఠగా ఉంటే అంత మంచిదండి. మంచి ఆరోగ్యకరమైన బిడ్డనైతే మనము తీసుకోవచ్చు అనమాట, అంటే పొందవచ్చు. నాకు కూడా పెళ్ళయి ఫోర్ మంత్స్ అయింది. అంటే పెళ్ళైన మంత్ టూ మంత్స్కి అడుగుతుంటారు ఏదన్నా విశేషమా ఏదన్నా విశేషమా అని. నాకు జరిగిన సంఘటన కూడా చెప్తున్నాను ఇక్కడ. ఫోర్ మంత్స్ అండి పెళ్ళయి ఫోర్ మంత్స్ వరకు ప్రెగ్నెంట్ అయితే రాలేదు అనమాట. చాలా సన్నగా ఉండేది అన్నప్పుడు మేము అలా ఏం అనుకోలేదు. మా అమ్మ వచ్చేసి మా నాన్న రెడ్డమ్మ అంటే మా హస్బెండ్ చూడలేదు కదా కొండ, అందుకని చెప్పేసి రెడ్డమ్మ కొండకు పోయేసి రాపో అంటే ఇంకా అలాగే మా నాన్న పసురు తాపి అని చెప్పాడనమాట. ఇంకా అప్పుడు తాగాను. ఆ మంత్లోనే ఆ ఫస్ట్ వీక్లోనే నాకు నిలబడింది. అందుకని చెప్పేసి ఇక్కడ ఏంటంటే అలా ఫస్ట్ మంత్లో నిలబడిందా, ఇంకా అలాగే మూడు వారాలు కూడా పసురు తాగాను. తాగి ఐదో మూడో నెల ఐదో నెల ఏడో నెల కూడా పసురు పసురు తాగాలండి. అంటే మనకి బిడ్డ లోపల ఆరోగ్యంగా తయారవుతుందనమాట. పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళా మనం వచ్చేసి ఇక్కడ పుట్టిన వెంటనే ఆడ మగ అని తెలుసుకొని బాబో పాపో తెలుసుకొని వెళ్ళి పసురు తీసుకొచ్చి పిల్లలకు కానీ పిల్లలకు తాపియాలి, తల్లికి బండారు అయితే పెడతారనమాట. ఇక్కడ ఏంటంటే స్టాపింగ్, ఇక్కడ కూర్చున్నామండి కాసేపు. జర్నీ అయిన తర్వాత బైక్ అయితే వేసుకొని వెళ్ళాను, నేను ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట. చూసారు కదా, దీపు షూట్ చేస్తున్నాడండి. బైక్ అయితే తోలుకొని వెళ్ళాను నేనే, మాది పల్సర్ బైకు. వెళ్ళాను, అది మళ్ళీ స్టార్ట్ కాలేదండి నాకు. అంటే నా వల్ల కాలేదు, క్లచ్ అది ఉంటుంది కదా గేరు, ఇవన్నీ కూడా నాకు రాలేదు. నేను తో వెళ్ళడం అయితే వెళ్ళాను ఇక్కడి నుంచి, అన్నీ చెప్పారు మా హస్బెండ్. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టార్ట్ కాలేదని మా హస్బెండ్ అయితే వచ్చారు. ఇంకా తను మళ్ళీ వచ్చి నాకు ఇంకా చెప్తుంటే ఇంకా నేను తీసుకొని వచ్చానండి బైక్ అయితే. నేను మా హస్బెండ్ వెనకాల కూర్చొని చెప్పారనమాట. మధ్య మధ్యలో ఇలా చేస్తూ ఆగి చాలా ఎంజాయ్ చేసామండి లాస్ట్ సండే అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. త్రీ వీడియోస్ చేశాను, త్రీ వీడియోస్ లింక్స్ కూడా కమ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి, మీకు యూజ్ అవుతుంది. లాస్ట్ వీడియో కూడా నేను చేసినప్పుడు కామెంట్స్ కూడా పెట్టారండి ఎక్కడ అని చెప్పేసి, ఆ వీడియోలో పూర్తిగా చెప్పాను, ఖచ్చితంగా చూడండి. Thanks.